రాజధాని అమరావతి నిర్మాణం తిరిగి ప్రారంభమవుతున్న వేళ రైతుల సమస్యల పరిష్కారంపై సీఆర్డీఏ దృష్టి సారించింది. సీఆర్డీఏ కమిషనర్ ఆధ్వర్యంలో తుళ్లూరులో రైతులతో సమావేశం నిర్వహించారు. రాజధాని గ్రామాల్లో మౌలిక వసతుల కల్పనతో పాటు స్థానికులకు ఉపాధి, నైపుణ్య శిక్షణ వంటి అంశాలను రైతులు అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. అసైన్డ్ రైతుల కౌలు బకాయిలు, గ్రామాల్లో భవన నిర్మాణాలకు సంబంధించి ఎదురవుతున్న ఇబ్బందుల్ని వివరించారు. రైతుల సమస్యలను పరిష్కరించడంతో పాటు వారందరి సహకారంతో రాజధాని నిర్మాణం ముందుకు తీసుకువెళ్తున్నామని సీఆర్డీఏ అధికారులు స్పష్టం చేశారు.
ఈ సిఐడి ఎంక్వైరీ, సిట్ ఎంక్వైరీ అని చెప్పేసి సిఐడి వారు, సిట్ వారు వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళకు నచ్చినటువంటి వాళ్ళ పార్టీ నాయకులకి, వాళ్ళకు సంబంధించిన వాళ్ళకు మాత్రమే ఒక లిస్ట్ అవుట్ చేసి టాలీడ్ అని చెప్పేసి వాళ్ళని ఇచ్చారు. ఆ టాలీడ్ లిస్ట్ అనేది మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకే కౌలేశారు, కానీ మాకు అసలైనటువంటి లబ్ధిదారులకు కౌలేయలేదు.
అమరావతి ప్రాంతంలో గల కోర్ క్యాపిటల్ ఏరియాలో రాయపూడి గ్రామానికి ఈ రోజు వరకు గత పదిహేను సంవత్సరాల నుంచి మేము ప్రయత్నిస్తున్నా మాకు సిఆర్డీఏలో ఈద్గా కేటాయించమని తిరుగుతూనే ఉన్నాం. రాజధాని ప్రాంతంలో మైనార్టీలు అధిక శాతంగా ఉన్న ప్రాంతమైన రాయపూడి గ్రామానికి దగ్గరలో రాబో భవిష్యత్తు తరాల కోసం ముస్లిం సోదరుల కోసం కమ్యూనిటీ హాలు, షాదీఖానా మరియు ఈద్గాని వెంటనే మాకు స్థలాన్ని కేటాయించాలని కమిషనర్ గారిని ఈరోజు మేము విన్నవించుకోవడం జరిగింది.
ఎక్కడ అడపదడప అక్కడక్కడ పనులు కాకుండా గ్రామాన్ని ఒక యూనిట్గా తీసుకొని ప్రత్యేకంగా గ్రామ అభివృద్ధి విషయంలో ఒక డిపిఆర్ తయారు చేసి దాన్ని ముఖ్యమైన రాజధాని లేఅవుట్ ప్రాంతాలకి, ఇతర ప్రాంతాలకి ఎలాగ అనుసంధానం చేస్తారో తదనుగుణంగా చేయాలని నేను కోరి ఉన్నాను. ఆ మేరకు సమ్మతించారు, తప్పకుండా పరిష్కారం చేస్తామన్నారు.
గ్రామాల్లో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కల్పన విషయంలో రాజధాని ప్రాంతంలో ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటున్నామో ఆ రకమైనటువంటి స్థాయిలో రా ఈ గ్రామాల్లో కూడా తీసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ రకంగా మా యాక్షన్ ప్లాన్స్ ఏమైతే తయారు చేసామో అవి గ్రామాల ముందు ఉంచి గ్రామ సంఘాల వారికి డిస్కస్ చేసి ఫీడ్బ్యాక్ తీసుకుని యాక్షన్ ప్లాన్ స్ట్రెంగ్తన్ చేసి ఇంప్రూవ్ చేసి డెఫినెట్గా గ్రామాల్లో మౌలిక సదుపాయాలు, సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పన విషయంలో చర్యలు తీసుకుని ఇచ్చేయడం జరుగుతుందని మీ అందరికీ కూడా తెలియపరచుకోవడం జరుగుతుంది.